తెలుగు పంచాంగం ప్రకారం శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో ఏప్రిల్ ఐదవ తేదీ శనివారం రోజు అష్టమ తిథి సాయంత్రం ఏడు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. ఆ తర్వాత నవమి తిథి ప్రారంభమవుతుంది. ఈరోజు పునర్వసు నక్షత్రం మరుసటి రోజు ఉదయం ఐదు గంటల ముప్పై రెండు నిమిషాల వరకు ఉంటుంది. ఆ తర్వాత పుష్య నక్షత్రం ప్రారంభమవుతుంది. ఈరోజు చంద్రుడు మిథున రాశిలో సంచారం చేయనున్నాడు. నేడు శుభముహూర్తాలు. బ్రహ్మముహూర్తం తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై నాలుగు నిమిషాల నుంచి ఉదయం ఐదు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు. అభిజిత్ ముహూర్తం ఉదయం ఐ పదకొండు గంటల యాభై నాలుగు నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై మూడు నిమిషాల వరకు. సంధ్యా సమయం సాయంత్రం ఆరు గంటల రెండు నిమిషాల నుంచి సాయంత్రం ఆరు గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు. అమృతకాలం తెల్లవారుజామున మూడు గంటల ఆరు నిమిషాల నుంచి తెల్లవారుజామున నాలుగు గంటల నలభై మూడు నిమిషాల వరకు. సూర్యోదయ సమయం ఉదయం ఆరు గంటల పదకొండు నిమిషాలకు. సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ఇరవై ఆరు నిమిషాలకు. నేడు అశుభ ముహూర్తాలు. రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల పదహైదు నిమిషాల నుంచి ఉదయం పది గంటల నలభై ఆరు నిమిషాల వరకు. గుళిక్ కాలం ఉదయం ఆరు గంటల పదకొండు నిమిషాల నుంచి ఉదయం ఏడు గంటల నలభై మూడు నిమిషాల వరకు. యమగండం మధ్యాహ్నం ఒంటి గంట యాభై నిమిషాల నుంచి మధ్యాహ్నం మూడు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఏడు గంటల నలభై తొమ్మిది నిమిషాల నుంచి ఉదయం ఎనిమిది గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు. నేటి పరిహారం: ఈరోజు శనిదేవుడికి ఆవాల నూనె సమర్పించాలి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసినందుకు ధన్యవాదములు.